నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. ఈరోజు మనం ఈ వీడియోలో లగ్నం నుండి మనకు రెండో భావము ఏం తెలుపుతుంది? ధనం, ధన సంపాదన అనేది తెలుపుతుంది. ఈ ధన సంపాదన అనేది రెండో భావాధిపతి ఏ భావంలో ఉంటాడో ఆ భావానికి సంబంధించిన కారకత్వాల ద్వారా ధన సంపాదన ఉంటుందని చెప్పచ్చు మనం. అయితే ఈ రెండో భావాధిపతి అన్ని లగ్నాలకు శుభుడు కాదు, కొన్ని లగ్నాలకు పాప అవుతాడు. అలా కాకోకుండా ఆ లగ్నానికి శుభుడై ఉన్నా ఒకవేళ పాపై ఉంటే శుభగ్రహాల చేత చూడబడతా ఉంటే, అంటే ఆ లగ్నానికి సంబంధించి 159 లార్డ్స్తో చూడబడుతున్నా కలిసిన, అలాగే నీచపడకుండా ఉండాలి, కంబస్ట్ కాకుండా ఉండాలి. అలా ఉంటూ ఈ రెండో భావాధిపతి మనకు మొత్తం 12 భావాల్లో ఏ భావంలో ఉంటే ఆ భావం యొక్క కారకత్వాల ద్వారా మనకు ధనం వస్తుందని చెప్పచ్చు. ఇప్పుడు ఉదాహరణగా మనము కొన్ని తీసుకుందాం. ఇక్కడ సపోజ్ రెండో భావాధిపతి 4లో ఉన్నాడు అనుకుందాం. అంటే మనం చెప్పిన పద్ధతిలో ఉండాల, శుభత్వాన్ని పొంది ఉండాల, పాపత్వం పొంది ఉండకూడదు. అలా ఉంటే నాలుగో భావం కారకత్వాలు ఏవి? వాహనాల ద్వారా కానీ, తల్లి ద్వారా కానీ, బంధువుల ద్వారా కానీ, స్థిరాస్తుల ద్వారా కానీ ధనం ప్రాప్తిస్తుంది అని చెప్పచ్చు. అలాగే రెండో భావాధిపతి శుభత్వాన్ని పొంది 5లో ఉన్నాడు అనుకుందాం. 5 కారకత్వాలు ఏమున్నాయి? సంతానం ద్వారా కానీ, లాటరీల ద్వారా కానీ, జూదం ద్వారా కానీ, షేర్ మార్కెట్ ద్వారా కానీ మనకు, లేదా విద్య ద్వారా కానీ ధనం ప్రాప్తిస్తుంది అని చెప్పచ్చు కదా. రెండో భావాధిపతి లగ్నంలో ఉన్నాడనుకోండి, శుభత్వాన్ని పొంది స్వయం కృషి సంపాదన బాగుంటుంది జాతకునికి. అదేవిధంగా లేదా వాళ్ళు పితృపితామహుల యొక్క ఆస్తులు కానీ డబ్బు కానీ జాతకునికి వచ్చి అనుభవించే యోగం ఉంటుంది లగ్నంలో ఉంటే. అలా కాకోకుండా లగ్నాధిపతి ద్వితీయాధిపతి లగ్నంలో ఉండి లగ్నాధిపతి తొమ్మిదో భావంలో ఉంటే జాతకుడు తండ్రి ద్వారా కానీ, గురువుల ద్వారా కానీ, తను నేర్చుకున్న విద్య ద్వారా కానీ, శ్రేయోభిలాషుల ద్వారా కానీ ధనం సంపాదిస్తాడు అని చెప్పచ్చు. రెండో భావాధిపతి 3లో శుభత్వాన్ని పొంది ఉంటే, 3 అంటే సోదరులు కదా, సోదరుల ద్వారా కానీ, ఇరుగు పొరుగు వారి ద్వారా కానీ, లేదా నాట్యము ద్వారా కానీ, ఏవైనా కళలు ద్వారా కానీ, తర్వాత కమిషన్ వ్యాపారం ద్వారా కానీ డబ్బు సంపాదిస్తాడు అని చెప్పచ్చు. ధనాధిపతి శుభుడై 6లో ఉంటే శత్రువుల వలన కానీ, దయాదుల వలన కానీ, లేదా జ్ఞాతుల వలన కానీ, లేదా ఇతరులకు వడ్డీకి ఇవ్వడం వలన కానీ డబ్బు, వైద్య వృత్తి ద్వారా కానీ, దొంగతనం వలన కానీ, క్రయ విక్రయాల్లో అమ్మకాలు కొనుగోలు మోసం చేయడం వలన కానీ, వివాదాలు పెట్టడం వలన కానీ, కోర్టు కేసుల వలన కానీ ధనం సంపాదిస్తాడు అని చెప్పచ్చు. ధనాధిపతి శుభుడై 7వ భావంలో ఉంటే భార్య ద్వారా కానీ, విదేశాల్లో వృత్తి చేయడం వలన కానీ, హోటల్స్ వ్యాపారం ద్వారా కానీ, లేదా భాగస్వామ్య వ్యాపారం ద్వారా కానీ, లేదా పత్రికలు నడపడం ద్వారా కానీ, జర్నలిజం ద్వారా కానీ, లేదా దూర ప్రయాణాల ద్వారా కానీ జాతకుడు డబ్బు సంపాదిస్తాడు అని చెప్పచ్చు. తర్వాత ధనాధిపతి 8వ భావంలో ఉంటే డబ్బు బాగా సంపాదిస్తాడు, కానీ చివరికి ఆ డబ్బును నాశనం చేస్తాడు. ఇక్కడ 8వ భావంలో అంత పెద్దగా యోగించదు, వచ్చినట్లే వస్తుంది, డబ్బు పోతుంది. తర్వాత రెండో భావాధిపతి 9వ భావంలో శుభుడై ఉంటే తీర్థయాత్రలు చేయడం ద్వారా కానీ, అంటే తీర్థయాత్రలు బస్సులు నడపడం ద్వారా కానీ, తండ్రి ద్వారా కానీ, దైవానుకూలత వలన కానీ, లేదా పూర్వీకుల ఆస్తులు రావడం కానీ ధనం సంపాదించే అవకాశం ఉంటుందని చెప్పచ్చు మనం. తర్వాత రెండో స్థానాధిపతి రెండో భావాధిపతి 10వ భావంలో శుభుడై ఉంటే జాతకుడు ఆ 10వ భావానిలో శని రవులకు సంబంధం కలిగితే, శని గ్రహానికి రవిగ్రహం కలిసి ఉన్నా, లేదా 10వ భావంలో ఉన్నా, లేదా 10వ భావానికి శని సంబంధం ఉన్నా, శని రవుల సంబంధం ఉన్నా, అలా ఏ విధంగా అయినా శని రవులతో సంబంధం ఏర్పడితే ఆ వ్యక్తి ఉద్యోగం ద్వారా సంపాదిస్తాడని, చంద్రబుధులతో సంబంధం ఏర్పడితే వ్యాపారం ద్వారా సంపాదిస్తాడని, లేదా కుజునితో సంబంధం ఏర్పడితే వ్యవసాయం ద్వారా సంపాదిస్తాడని, గురువుతో సంబంధం ఏర్పడితే వైదిక కర్మాచరణ వలన, అంటే వైదిక వేదాచారాలు అంటే పౌరోహిత్యం చేయడము, మంత్రోచ్చారణ, వ్రతాలు, హోమాలు చేయడము, ఇలాంటివి చేయడం ద్వారా ముఖ్యంగా పురోహితులకు ధన సంపాదన ఉంటుందని చెప్పచ్చు. 10వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, స్వతంత్ర వృత్తుల ద్వారా ధన సంపాదన ఉంటుంది అని చెప్పచ్చు. ఈ విధంగా ఇంకా 10వ స్థానం బలాన్ని బట్టి రవి బలము చంద్రబలం బాగా బలంగా ఉంటే రాజకీయాలు పదవుల ద్వారా కూడా సంపాదన ఉండొచ్చు. ఇది మనకు 10వ భావం. తర్వాత రెండో భావాధిపతి 11వ భావంలో శుభుడై ఉంటే ముఖ్యంగా అమ్మకాలు కొనుగోళ్ళ ద్వారా బాగా సంపాదిస్తాడు. స్నేహితుల ద్వారా కానీ, అక్కగారి అన్నగారి ద్వారా కానీ ధన సంపాదన బాగా ఉంటుంది. లేదా పెట్టుబడుల ద్వారా కూడా ధన సంపాదన బాగుంటుంది. జంతు సంరక్షణశాలలు నడపడం ద్వారా కూడా ధన సంపాదన బాగుంటుంది అని చెప్పచ్చు. అలాగే రెండో భావాధిపతి 12వ భావంలో శుభుడై ఉంటే ఆ జాతకుడు వైదిక కర్మల ద్వారా, పౌరోహిత్యం ద్వారా కానీ, లేదా విదేశాల్లో ఉద్యోగం చేయడం ద్వారా కానీ ధనం సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా హాస్పిటళ్ళు నడపడం ద్వారా కూడా ధన సంపాదన ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ధనాధిపతి శుభుడైతే 12 భావాల్లో ఏ భావంలో ఉంటే ఎటువంటి సంపాదన ఉంటుందనేది మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.